మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
అక్టోబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? ఆల్రెడీ ఏళ్ళనాటి శనిలో ఉన్నారు, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల మీరు?
మంచి విషయం అడిగారు. ఈ ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలలో ఈ మీనరాశి వారి పరిస్థితి చెప్పాలంటే భయం భయం భయంగా ఉంటుంది. ప్రతిదానికి భయపడుతూ ఉండాల్సిందే ఈ మాసంలో. అలానేసి 100 మంది ఉంటే 100 మంది కాకపోవచ్చు, కానీ ఓవరాల్గా అయితే మాత్రం అధిక శాతం ఉంటుంది. ఏముంటుంది? అధిక శాతం అంటే ఒక 75% ఉన్నా కూడా ఓవర్ అయిపోయినట్టే. ఎక్కువగా సంఖ్య భయపడుతున్నారు ప్రతిదానికి అనుకోండి. ఏదైనా చేయాలన్నా భయమే, జాబ్లోనూ భయమే, ఇంట్లోనూ భయమే. అంటే భార్య అయితే భర్త ఏమంటాడో అని భార్యకు భయం. ఇప్పుడు అది రివర్స్ అయ్యింది, భార్య ఏముంటుందో అని భర్తకు భయం. సరే, లేదంటే తల్లిదండ్రులకి భయం, లేదంటే అత్తమామలతో భయం. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఏం నడుస్తుంది అంటే తల్లిదండ్రులైనా ఎవరైనా సరే పెద్దలు పిల్లలకు భయపడ్డం, పెద్దలు పిల్లలకు భయపడుతున్నారు.
పిల్లలకు భయపడతాం,
పిల్లలు తల్లిదండ్రుల్ని ర్యాగింగ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే ఎక్కువ ట్రెండింగ్ జరుగుతుందన్నమాట. ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు భయపడి జీవిస్తున్నారు. ఇలాంటివి అట్లా ఏదో ఒక రకంగా భయం అనేది ఈ మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. 12 రాసుల్లో చూసుకుంటే మీనరాశి వాళ్ళకి ప్రతి విషయాలలో ఆందోళన, భయం అనేది అధికంగా ఉంది. దానికి తోడు ఈ గ్రహణాలు ప్రభావాలు కూడా, ఈ గ్రహణ ప్రభావాలు కూడా హాని, హాని అంటే ప్రమాదం, నష్టం అని కూడా అన్ని హానికరమైనది అని అర్థం. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ప్రతిదానికి భయాందోళన చెందే అవకాశం ఉంది. తర్వాత ఏదైనా సరే ఇంపార్టెంట్ విషయాలు, శుభకార్యాలు నడితే చేయకపోవడం చాలా మంచిది. ఇల్లు కొనడాలు కానీ, లేదంటే కొన్నారు ఇప్పుడు గృహప్రవేశం చేద్దాము మంచి మాసమే అనుకుంటారు పాపం. బాగలేని సమయాల్లో వెళ్తే ఆ ఇంట్లో ఇంకా భయం, ఆ ఇంట్లో ఇంకా భయం, విచిత్రాలు. ఎంతోమంది చేరిన తర్వాత నాకు ఆ ఇంట్లో భయంగా ఉందండి, ఆ ఇంట్లో నాకు భయంగా ఉంది అంటే నా పనుకో నిద్రపోతుంటే నా గొంతు పీసికినట్టు, నా నిద్రపోతుంటే బాడీ పైన ఎదురొమ్ముల పైన కూర్చున్నట్టు, నన్ను నులిమినట్టు నలిపినట్టు అని ఏదో రకరకాలుగా చెప్తూ ఉండడం. అంటే ఇవన్నీ కూడా ఎటువంటి చేరినా కూడా ఆ ఇంట్లో భయాందోళన కలగడం అన్నది జరిగే అవకాశం ఉంది. అందుకనేసి ఈ గృహప్రవేశాన్ని కూడా పోస్ట్ పోన్ చేసుకొని మంచి సమయంలో చేరడం మంచిది. ఎందుకంటే ఆ ఇంట్లో చేరి మేము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉందాము, టెన్షన్ లేకుండా, ఏ భయము లేకుండా ఆ ఇంట్లో ఆనందంగా ఉందాము అని వెళ్తారు. ఆ ఇంట్లో భయపడుతూ జీవిస్తే ఎలా? అందుకనేసి పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఇంకా కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు నన్ను అడిగితే చిన్న వ్యాపారమైనా సరే పెద్ద వ్యాపారమైనా సరే చేయకపోవడం మంచిది. ఎందుకు అంటే చిన్న వ్యాపారమే కదా చేద్దామనుకుంటే ఈరోజు ఆ చిన్న వ్యాపారమే రేపు పెద్ద వ్యాపారంగా అభివృద్ధి చెందాలి. చిన్న వ్యాపారమే పెద్ద వ్యాపారంగా అభివృద్ధి చెందాలి. ఆ చిన్న వ్యాపారాన్ని నడిపించలేకపోతే ఎట్లా అన్నది ఇక్కడ సందేహం. అందుకనేసి ఏ వ్యాపారమైనా నన్ను అడిగితే నూతనంగా కొత్తగా ప్రారంభం చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఆల్రెడీ చేస్తున్న వాళ్ళే పాపం నష్టాలు అనే దాంట్లో ఉన్నారు, ఆటంకాలలో ఉన్నారు, చేస్తూ వ్యాపారాలు చేసే దాంట్లో కూడా భయపడుతూ ఉన్నారు. ఇంకా దానికి మించి పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి వ్యాపారాలు ప్రారంభం అనేది అస్సలు చేయకూడదు, కలిసి రావు. అది కూడా ఈ మాసంలో, ఈ ఆశ్వయుజ మాసంలో సంతాన విషయాల్లో కూడా నష్టాలున్నాయి. అది చాలా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. అలాగే దానికి సంబంధించినటువంటి తినేటువంటి ఫుడ్ కావచ్చు, లేదంటే దైవారాధన కావచ్చు, ఇవన్నీ కూడా మనము కరెక్ట్గా చూసి చేసుకున్నట్టయితే కలిసి వస్తుంది, నష్టం ఉండదు. మధ్యలోనే అబార్షన్, గర్భస్రావాలు జరగడము, లేదంటే పుట్టిన తర్వాత కూడా పిల్లలకి నష్టాలు కలగడము, ఇవన్నీ మనకు బాధను మిగిలిచ్చేటివే. కాబట్టి అలా జరగకుండానే ముందు జాగ్రత్త పడితే బాగుంటుంది. తర్వాత కొత్త వ్యాపారాలు అనే విషయాల్లో ఏ వ్యాపారమైనా అన్నాం, ట్రావెల్స్ బిజినెస్ లాంటివి మన సొంతంగా పర్సనల్గా అయినా సరే, లేదంటే బిజినెస్ పరంగా అయినా సరే అసలు చేయకూడదు. అధికమైనటువంటి నష్టాలు ఉన్నాయి. తర్వాత కుటుంబ సభ్యులతో కాస్త కాలక్షేపంగా సంతోషంగా టైం గడిపి అందరితో ముద్దు ముచ్చటగా మాట్లాడుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఒకరికొకరికి వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. మాట మాట పట్టింపులు ఎక్కడికో వెళ్ళిపోయే అవకాశము ఉంది. అది కుటుంబ విషయాల్లోనే ఎక్కువగా అధికంగా ఉన్నాయి. బయట వాళ్ళతో కూడా అధికంగా ఉన్నాయి. చేసే జాబ్లో కూడా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇంకా ఉన్న ఉద్యోగాలే పోయే అటువంటి సమస్యలు అయితే ఉన్నాయి. వాటిని కాపాడుకోవడానికి మనము మనసు పెట్టి కాలక్షేపంగా అంటే శత్రువునిగా మిత్రునిగా వ్యవహరించినట్టయితే మనకు అక్కడ కాస్త బయటపడతాము. ఆ పోయే ఉద్యోగాన్ని కాపాడుకున్నట్టు అవుతుంది. కొత్త ఉద్యోగం అవసరం లేదు, ఉన్నదాన్ని కాపాడుకుంటే చాలు. ప్రమోషన్ రాకపోయినా పర్వాలేదు, తర్వాత ఆటోమేటిక్గా దాని టైం వచ్చినప్పుడు అది ప్రమోషన్ వస్తుంది, దాంట్లో డెవలప్మెంట్ ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో అసలు ప్రయత్నం చేయొద్దు.
ఒకవేళ వచ్చినట్టు అయితే వచ్చింది వెళ్ళాలి తప్పదు అని అనుకుంటే అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది పడకుండా ముందుగానే వెళ్ళే రోజు ఏదైనా సరే వాళ్ళు దాన ధర్మాలు చేయడం అంటూ ఏదైనా చేస్తే బాగుంటుంది. ఆ దాన ధర్మాలు ఏమిటి అంటే వాళ్ళ జాతకరీత్యా చేయడం ముఖ్యము. లేదనుకోండి ఏదైనా సరే ఐరన్ దానం చేయడం కానీ, ఇనుము, లేదంటే లవణ దానం అంటే ఉప్పు దానం చేసిపోవడం వల్ల వీళ్లకు ఏదైనా ఇబ్బందులు లేకుండా ఒకవేళ వెళ్ళినా 2 రోజులు కష్టాలు పడి మళ్ళీ అక్కడ స్థిరపడతారు. ఏమిటి పోగానే ఒక 2-3 రోజులు ఇబ్బందులు ఉంటాయి, తర్వాత మెల్లగా సెటిల్ అవుతారు. ఈ దాన ధర్మం వల్ల పోయినవాడు మన కొద్ది రోజులు ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే ఇబ్బందులు ఎదురయ్యాయంటే శాశ్వతంగా కావు. మనం చేసిన దాన ధర్మం అనేది ఊరికే పోదు, అది మనకు వెంటనే వస్తుంది. ఆ తర్వాత ముందు కష్టపడినా స్థిరపడతాడు, కష్టపడినా స్థిరపడతాడు. ఎందుకంటే బాగలేని మాసం కాబట్టి, మనకు నెగిటివ్ మాసం కాబట్టి వచ్చింది తప్పదు, వెళ్ళకపోతే ఇబ్బంది అన్నప్పుడు ఇలాంటి పని చేసి ఉప్పు దానం చేయడము, ఐరన్ ఏదైనా దానం చేసి వెళ్ళడం వల్ల వాళ్ళు అక్కడ పోయినా కొద్దిగా ఫస్ట్లో ఒడిదుడుకులున్నా మెల్లమెల్లగా అక్కడ బాగా స్థిరపడి రాణించగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశి ఏ ఏ పేర్లు కలిగిన వాళ్ళు ఈ రాశిలో వాళ్ళు అని అంటే మనకు ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము ది అక్షరం మీద, అంటే దీప, ధీరజ్, ఇలా దినేష్ అనే పేర్లు ఏదన్నా ఉన్నటువంటి వాళ్ళు, దివ్య అనే పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీన రాశి వాళ్ళు ది అక్షరం మీద. అలాగే ఇదే కాకుండా దు, షే, ఝ, అలాగే ఈ అక్షరాలన్నీ కూడా ఉన్నవాళ్ళు మనకు ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశి వాళ్ళు. తర్వాత రేవతి నక్షత్రం ఈ అక్షరం కూడా చూసుకుంటే దే, దో, చ, చి అక్షరాలు ఈ పేర్లు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే దొరబాబు, ఇక్కడ మనకు చ అంటే చాందిని, చి అంటే చిన్న చిరంజీవి, ఇలాంటి ఏదైనా పేర్లు ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా మీన రాశి వాళ్ళు. రేవతి నక్షత్రం 4 పాదాలు కూడా ఇందులోనే. అయితే ఈ నక్షత్రాలు ఈ పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మీన రాశి వాళ్ళు కాబట్టి ఈ మీన రాశి వాళ్ళందరూ కూడా ఈ మాసం అనేది గడ్డు కాలంగా ఉంది కాబట్టి వీళ్ళు ఏదైనా సరే దినచర్య కింద దైవారాధన చేసుకోవడం కానీ, లేదంటే దాన ధర్మాలు చేయడం కానీ, ఇదే కాకుండా వీళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఎక్కువగా వీళ్ళకు కలిసి వస్తుంది అంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. వెంకటేశ్వర స్వామిని వీలైనంత వరకు తెల్ల పూలతోటి ఆరాధించండి, పూజించండి. తెల్ల పూలు అంటే మనకు ఈ చామంతి పూలు లాంటివి ఇలాంటివి ఏదైనా సరే తెల్ల పూలతో ఆరాధించడం వల్ల 3 పూలు 6 కాయల వీళ్ళ జీవితం బాగుపడుతుంది. అది కూడా చెప్పాలి అంటే మామూలుగా వీళ్ళు శనివారమే అని అనుకుంటుంటారు, అదేం లేదు. ప్రతిరోజు కూడా ఈ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, పూజించడం కానీ, లేదంటే వీళ్ళే స్వయంగా అష్టోత్తరం చదువుకోవడం కానీ, పఠించడం కానీ, లేదు వీళ్ళే స్వయంగా పూజించడం వెంకటేశ్వర స్వామిని చేసుకోవచ్చు. అలా చేసినట్టయితే వీళ్ళకు కలిసి వస్తుంది. లేదంటే దగ్గరగా అందుబాటులో దేవాలయం ఉన్నట్టయితే ఆ వెంకటేశ్వర స్వామిని వెళ్ళి దర్శనం చేసుకొని, ఇంకా కూడా పెరుగన్నం అంటే దద్దోజనం నైవేద్యం తీసుకుపోయి స్వామివారికి నివేదన చేసి 10 మందికి బిచ్చగాళ్ళకి నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టినట్టయితే దాన్ని అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇటు భగవంతుడికి నైవేద్యం సమర్పించేటట్టు అవుతుంది, అటు 10 మందికి అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అది మన వాళ్ళని ఎంతో కాపాడుతుంది. ఎంతో చేసింది ఏదైనా సరే వృధా కాదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ, చేసింది వెంటనే వస్తుంది. అది చెడైనా వెంటనే వస్తుంది, మంచి అయినా కూడా వెంటనే వస్తుంది. ఇప్పుడు ఇది కలికాలం కాబట్టి ఎప్పటిది అక్కడే ఎప్పటికప్పుడే ఉంటుంది. కాబట్టి మంచి ఫలితాలు పొందడం కోసం శనివారం శనివారం దద్దోజనం చేసి పెట్టండి. లేదు రోజు చేయగలిగితే ఓపికంటే చేయండి, లేదా ఊరికే దైవ దర్శనం చేసుకొని అష్టోత్తరం పఠించండి, చక్కగా కలిసి వస్తుంది.
మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.